ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. నమస్కారం మిత్రులారా, ఈరోజు ప్రాణాయామం చిత్త ఏకాగ్రతకు రహస్య మార్గం అనే అంశాన్ని తెలుసుకుందాం. మనస్సు ఎప్పుడూ అశాంతిగా ఉంటుందా? ధ్యానం చేయాలనుకుంటే ఆలోచనలు పరుగులు తీస్తున్నాయా? అయితే మీకు కావాల్సింది కొత్త సాధన కాదు, మీ దగ్గరే ఉన్న ఒక శక్తి, అదే శ్వాస. ఈ వీడియోలో ప్రాణాయామానికి చిత్త ఏకాగ్రతకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని ఒక అద్భుతమైన కథ ద్వారా తెలుసుకుందాం. మన శరీరం ఒక యంత్రమైతే దాన్ని నడిపించే ప్రధాన చక్రం శ్వాస. పెద్ద పెద్ద యంత్రాలను మీరు చూసే ఉంటారు. ముందుగా ఒక పెద్ద ఆధార చక్రం తిరుగుతుంది. అది తిరిగినప్పుడే చిన్న చిన్న చక్రాలన్నీ కదలడం మొదలవుతుంది. అలాగే మన శరీరంలో కూడా శ్వాస కదలిక మొదలైతేనే నాడులు, మనస్సు, ప్రాణశక్తి అన్నీ పని చేయడం ప్రారంభిస్తాయి. మంత్రి పేడపురుగు అనే కథ ద్వారా తెలుసుకుందాం.
ఒక రాజ్యంలో రాజుకు తన మంత్రిపై అనుకోకుండా తీవ్రమైన కోపం కలిగింది. ఆ కోపావేశంలో రాజు మంత్రికి శిక్ష విధించాడు. మంత్రి తప్పేమీ చేయకపోయినా రాజు ఆదేశం ప్రకారం అత్యంత ఎత్తైన ఒక గోపురాన్ని నిర్మించి అందులో మంత్రిని బంధించారు. ఆ గోపురం చాలా ఎత్తుగా ఉండేది. ఎక్కడానికి దారి లేదు, దిగడానికి మార్గము లేదు. మంత్రి అక్కడే మరణించాలి అన్నదే రాజు ఉద్దేశం. మంత్రి భార్య పతివ్రత, బుద్ధిమంతురాలు. భర్తను విడిపించాలనే తపనతో రహస్యంగా గోపురం వద్దకు వెళ్ళింది. భర్తను చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఏదైనా ఉపాయం చెప్పండి అని అడిగింది. అప్పుడు మంత్రి శాంతంగా ఇలా అన్నాడు, నువ్వు భయపడకు. నేను చెప్పిన వస్తువులు తీసుకొస్తే ఈ గోపురం నుంచే బయటపడగలను. మంత్రి ఆమెను ఇలా కోరాడు, ఒక పట్టుదారం, చాలా సన్నని దారం, ఒక లావుపాటి దారం, ఒక పురిత్రాడు, ఒక పగ్గం, ఒక పేడ పురుగు. భార్యకు అర్థం కాలేదు. కానీ భర్త మీద నమ్మకంతో అన్నీ తీసుకువచ్చింది.
మంత్రి భార్యను ఇలా చేయమన్నాడు. పేడపురుగుకు పట్టుదారాన్ని జాగ్రత్తగా అతికించమన్నాడు. పేడపురుగు కొమ్ములపై తేనె రాయమన్నాడు. తర్వాత దానిని గోపురం పైకి వదిలిపెట్టమన్నాడు. తేనె వాసనకు ఆకర్షితమైన పేడపురుగు నెమ్మదిగా నెమ్మదిగా గోపురం పైకి ఎక్కడం మొదలుపెట్టింది. పురుగు గోపురం పైకి చేరగానే మంత్రి పట్టుదారాన్ని పట్టుకున్నాడు. తర్వాత భార్యను ఇలా చేయమన్నాడు. పట్టుదారానికి లావుపాటి దారం కట్టమన్నాడు. దానికి పురిత్రాడు కట్టమన్నాడు. దానికి పగ్గం కట్టమన్నాడు. మంత్రి ఒక్కొక్కటిగా పట్టుదారం, లావుదారం, పురిత్రాడు, పగ్గం అన్నీ పైకి లాక్కున్నాడు. చివరికి పగ్గం గోపురానికి బిగించి ఆ పగ్గం సహాయంతో మంత్రి నెమ్మదిగా దిగి వచ్చాడు. రాజు శిక్ష నుంచి తప్పించుకున్నాడు. తన ప్రాణాన్ని తానే రక్షించుకున్నాడు. ఈ కథ సాధారణ కథ కాదు. ఇది ప్రాణాయామ యోగతత్వానికి అద్భుతమైన ఉపమానం. కథలోని వస్తువులకు యోగంలో అర్థం తెలుసుకుందాం. పట్టుదారం అంటే శ్వాస, లావుపాటి దారం అంటే నాడీవాహినులు, పురిత్రాడు అంటే మనోభావాలు, మనస్సు, పగ్గం అంటే ప్రాణశక్తి, గోపురం అంటే బంధన స్థితి, అజ్ఞానం. మనస్సును నేరుగా నియంత్రించడం అసాధ్యం. కానీ శ్వాసను నియంత్రిస్తే నాడులు సమతుల్యం అవుతాయి, మనస్సు శాంతిస్తుంది, ప్రాణశక్తి మన వశమవుతుంది. అందుకే శాస్త్రం చెబుతుంది, శ్వాసే పట్టుదారం, దాన్ని పట్టుకుంటే మనస్సు అనే గోపురం నుంచే విముక్తి. దీని యొక్క సారాంశం అంటే పేడపురుగు కథ మనకు చెబుతున్నది ఇదే. చిన్నదాన్ని పట్టుకుంటే పెద్దదాన్ని వశం చేసుకోవచ్చు. శ్వాస చిన్నది, కానీ దాని ద్వారా చిత్త ఏకాగ్రత, ధ్యానం, ఆత్మ సాధన అన్నీ సాధ్యమవుతాయి.
తెలుసుకున్నాం కదా మిత్రులారా, మనం కూడా ఆలోచనలు, భయము, దుఃఖము అనేటటువంటి రాళ్లతో నిర్మించబడిన
మనస్సనే గోపురానికి బంధించబడి ఉన్నాము. ఆ బంధనం నుండి శ్వాసను పట్టుకొని బంధ విముక్తులమవుదామని ఆశిస్తూ శ్రీమాత్రే నమః.